హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి చాలామంది అభ్యర్థులు మనకు తెలియజేసుకుంటున్నటువంటి విషయము, అదేవిధంగా మన కామెంట్ సెక్షన్లో అదేవిధంగా పర్సనల్గా కాల్ చేసి అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే, సార్ మాది బీసీడీ అండి, అయితే నాకు 82 మార్క్స్ అయితే వచ్చాయి, 82.23, 32 ఇలా రకరకాలుగా అయితే అభ్యర్థులు తెలియజేసుకుంటున్నారు. ఇన్ని మార్క్స్ వచ్చినప్పటికి కూడా మాకు మా క్యాస్ట్ వైజ్గా ఉన్నటువంటి 7 పోస్టులు, అందులో కూడా మాకు ఇంకా ఎటువంటి పేరు కూడా రాలేదు. అందరికీ పేర్స్ అన్నీ వచ్చేసాయి, నేమ్స్ అన్నీ వచ్చేసాయి, అందరికీ వచ్చేసి జాబ్ ఆఫర్ కూడా వచ్చేసింది. కాక మాకు రావడం లేదు, ఏంది సార్ ఇంతకీ విషయం అని చెప్పి అడగడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకన్నా ఎక్కువ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి మీ క్యాస్ట్ పరంగానే, ఓకేనా? లేదా గోపాలమిత్ర అభ్యర్థులకు కొన్ని మార్క్స్ వచ్చినట్లయితే, ఒక 80 మార్కులు అట్లా వచ్చినట్లయితే వాళ్ళకు ఒక 15 మార్కులు ఇన్ సర్వీస్ యాడ్ చేస్తారన్నా కదా, అలా యాడ్ చేయడం వల్ల వాళ్ళకి జాబ్ అనేటటువంటిది వచ్చే ఛాన్స్ అయితే ఉన్నట్లు మనం అర్థం చేసుకోగలం, ఓకే. లేదా వాళ్ళకి ఒక 70 మార్కులు వచ్చున్నాయనుకోండి, 15 మార్కులు వచ్చేసి 85 మార్కులు, మీకన్నా ఒక 2-3 మార్కులు ఎక్కువ వచ్చున్నాయి కదా, తద్వారా వచ్చేసి వాళ్ళకి జాబ్ అయితే వెళ్ళినట్టుంది, ఓకేనా అండి. అయితే ఇక సెకండ్ ఫేజ్ ఏదైతే ఉంది కదా, దానికి సంబంధించి సెకండ్ ఫేజ్లో మనకి మేబీ హోప్స్ అయితే పెట్టుకోవచ్చండి. కాకపోతే మా క్యాష్లో మొత్తం ఫిల్ అయిపోయాయి కదండి, ఎలా వస్తాయని చెప్పి మీరు అడగవచ్చు. అప్పుడు మనం తెలియజేసుకునే విషయం ఏంటంటే, ఓపెన్లో కూడా కొన్ని రకరకాల పోస్టులు అయితే ఉన్నాయి కదా, అందులో కూడా మీరు కొట్టేటటువంటి ఛాన్స్ అయితే ఉందండి. 786 పోస్టులు అనేటటువంటివి ఉన్నాయి. ఆ పోస్టులకు సంబంధించినటువంటి మనకి ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. 786 పోస్టులలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి న్యాయం అయితే చేస్తారు, ఓకేనా గాయస్. కాబట్టి నిన్నటితోనే మనకి టోటల్లీ వచ్చేసి కంప్లీట్ అయిపోయింది. 22, 23 తేదీల్లో ఈ యొక్క సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అనేటటువంటి కంప్లీట్ అయిపోయింది. కాబట్టి మేబీ పోస్టులు ఇంకా మిగిలేటువంటి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఇందులో కొంతమంది ఎవరైతే ఫేక్ గాళ్ళు ఉన్నారో వాళ్ళు వెళ్ళకపోయినట్లున్నారు, తద్వారా ఆ పోస్టులు అనేవి మిగిలిపోతాయి. తద్వారా అవన్నీ సెకండ్ ఫేజ్లో భర్తీ చేస్తారు. ఒకసారి నేను దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉంది కదా, ఒకసారి చూద్దాము. ఎప్పుడు భర్తీ చేస్తారు సెకండ్ ఫేజ్ సంబంధించినటువంటి పోస్టులు అనేటటువంటివి, ఇంతకీ మాకు ఎన్ని మార్క్స్ వస్తే జాబ్ వస్తుంది, ఇంత క్వాలిఫై అయ్యకపోయినా అవ్వకపోయినా కూడా జాబ్ ఏమైనా వస్తుందా, జస్ట్ నాకు 32 మార్కులు వచ్చాయి, 42 మార్కులు వచ్చాయి సార్, బీసీ సార్, ఇక్కడ ఎస్సీ సార్, ఎస్టీ సార్ అని చెప్పి రకరకాలుగా తెలియజేస్తున్నారండి. ఖచ్చితంగా అభ్యర్థులు చాలా అంటే చాలానే హోప్స్ అయితే పెట్టుకున్నారు. ఇంతకుముందు ప్రీవియస్గా మనకి 1-2 నోటిఫికేషన్ ఎలా అయితే 0 మార్కులకి, 2-3 మార్కులకి, 4, 5, 10 మార్కులకి ఎలా జాబ్ అయితే ఇచ్చేసారో ఇప్పుడు కూడా అలాగే ఇవ్వండి సార్ అంటున్నారు. ఖచ్చితంగా నేను కూడా ఇవ్వాలనే కోరుకుంటున్నాను, ఇవ్వండి అని చెప్పి మీకు సపోర్ట్ చేస్తున్నాను. కాకపోతే అన్ని పోస్టులు లేవు కదండి, ఓకేనా. కాబట్టి మెరిట్ అభ్యర్థులకు మాత్రమే అవకాశం ఉండొచ్చు, ఓకేనా. మరీ ఎక్కువగా పోస్టులు మిగిలిపోతే అప్పుడు ఖచ్చితంగా ఇస్తారు, ఓకేనా. కాబట్టి హోప్స్ అనేటటువంటి పెట్టుకోండి గాయస్, ఖచ్చితంగా మేబీ వచ్చే ఛాన్స్ అయితే ఉంది ఖచ్చితంగా అని చెప్పి నేనైతే తెలియజేసుకుంటున్నాను. హోప్స్ అయితే పెట్టుకోండి, ఓకేనా. రైట్, ఒకసారి మనము నెక్స్ట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారో దానికి సంబంధించి ఒకసారి చూద్దాము, ఓకేనా. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మనకి అఫీషియల్గా మనకు వచ్చినటువంటి అనిమల్ హస్బెండరీ ఆఫీసర్స్ సంబంధించినటువంటి లిస్ట్ అండి, ఓకేనా. మెరిట్ లిస్ట్ అనేటువంటి ఆల్రెడీ మనకి 18/1/2024 ఇవన్నీ మనకు కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనకు కావాల్సినటువంటిది ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే 26వ తేదీ, ఓకేనా. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా 23వ తేదీ కంప్లీట్ అయిపోయింది, 22, 23 తేదీలో. ఇక identification of unfilled roster points వచ్చేసి 26వ తేదీ నుంచి మనకి స్టార్ట్ అయిపోతుందండి, ఓకేనా. 26వ తేదీ మనకి రిపబ్లిక్ డే కదా, జనవరి 26, ఆ రోజు నుంచి మనకి స్టార్ట్ చేసేస్తారు, ఓకేనా. అన్ఫిల్డ్ రోస్టర్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి సమాచారం అనేటటువంటిది, సారీ గైస్, నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఓకేనా. 2వ నెల 2024 నుంచి, పబ్లిక్ హాలిడే కదా జనవరి 26, సారీ అండి, నెక్స్ట్ మంత్ 26వ తేదీ నుంచి మనకి స్టార్ట్ అయిపోతుంది, ఓకే గైస్. ఓకే, అదేవిధంగా 23వ తేదీ వరకు ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే టైం లైట్ అనేది అదే అయిపోయింది. ఇక selection of candidates of unfilled roster points అనేటటువంటి 27వ తేదీ 2వ నెల 2024 నుంచి start, okay. Certificate verification of selected candidates for unfilled roster points ఏవైతే ఉన్నాయో డిస్ట్రిక్ట్ వైజ్గా వాటికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ వచ్చేసి 28వ తేదీ 2వ నెల 2024, okay. Issue of appointment orders 29వ తేదీ 2వ నెల 2024 ఇలా మనకి రావడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మనకి నెక్స్ట్ మంత్ ఎండింగ్ వరకు అయితే మనం వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది, ఓకేనా. నెక్స్ట్ మంత్ లాస్ట్ వీక్లో మనకి టోటల్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు ఎవరెవరికి జాబ్స్ అయితే వస్తున్నాయి, ఓకేనా, అన్నీ మనకి తెలిసిపోతాయి. కాబట్టి అభ్యర్థులు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ఎప్పుడెప్పుడు అప్డేట్ అనేటటువంటిది వస్తూ ఉంటుంది కదా, అలా అలా నేనైతే మీకు అందిస్తాను. కాబట్టి వీడియోని చూసే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో వాళ్ళంతా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి, ఓకే. Thank you guys.